కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలని కక్షపూరితంగా వ్యవహరిస్తుందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చంద్ర ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర పిలుపులో భాగంగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్టుకు నిరసనగా గోదావరిఖని గాంధీ చౌరస్తాలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. నల్ల జెండాలతో కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి, ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా కల్వకుంట్ల కవితను అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. బీజేపీ ప్రభుత్వం కార్మిక, ప్రజా, రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ప్రశ్నించే వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఈశ్వర్ అన్నారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు బీజేపీ ప్రభుత్వం ఇలాంటి చర్యలకు పాల్పడుతుందని, అరెస్టు చేసిన కవితను బేషరతుగా విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
కేంద్ర ప్రభుత్వం అండి వైఖరి. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.
కేంద్ర ప్రభుత్వం అండి వైఖరి.
నశించాలి,
కేంద్ర ప్రభుత్వం అండి వైఖరి.
నశించాలి.
ప్రశాంతంగా ఉన్నటువంటి ఒక వాతావరణాన్ని స్వయంగా దేశ ప్రధాని హైదరాబాద్ నగరానికి వచ్చిన సందర్భంలో, అదే కాకుండా కే ఈనాడు పార్లమెంటుకు జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని తెలంగాణ రాష్ట్రంలో ఒక బలమైన శక్తిగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని, అదేవిధంగా కేసీఆర్ గారి నాయకత్వం పైన ఉన్నటువంటి కుట్రను, కుతంత్రాన్ని మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ డైరెక్షన్లో కావాలనే కుట్రపూరితంగా నిన్న మరి కవిత మా మాజీ పార్లమెంట్ సభ్యురాలు, ప్రస్తుత ఎమ్మెల్సీ గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం ఏదైతే ఉందో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఏదైతే లిక్కర్ స్కామ్తో ఏదో సంబంధం ఉన్నదని కావాలనే పార్టీ పైన, ఆనాడు ప్రభుత్వం పైన బురద జల్లి మరి ఆ కేసుకు సంబంధించినటువంటి వివరాలు, విషయాలతో పాటు సుప్రీంకోర్టును ఆశ్రమిస్తే సుప్రీంకోర్టు ద్వారా న్యాయ విచారణ జరుగుతున్నటువంటి సందర్భంలో వాటిని ఏవిటిని కూడా పరిగణనలోకి తీసుకోకుండా నిన్న సోదాల పేరిట మరి కవిత గారిని అరెస్ట్ చేయడం జరిగింది.
ఎలాంటి ముందస్తు వారెంట్ లేకున్నా బలవంతంగా ఒక మహిళని కూడా చూడకుండా మరి రాత్రికి రాత్రి ఢిల్లీ తరలించినటువంటి పరిస్థితి ఈరోజు మనం కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరి కనబడతా ఉంది. దీనికి కారణం ఒక్కటే, పది సంవత్సరాల నుంచి ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో అభివృద్ధిని గాలికి వదిలి, పేద ప్రజల యొక్క సమస్యలను గాలికి వదిలి, దేశం యొక్క ఆర్థిక అభివృద్ధిని కుంటుపరిచి మరి కేవలం ఒక మతం పైన ఆధారపడి ఈరోజు దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలను మరి వేధిస్తున్నటువంటి సంగతి మనకు కనబడతా ఉంది. కాంగ్రెస్ బీజేపీ కేంద్రంలో బద్ధ శత్రువులు, కానీ ఇక్కడికి వచ్చేసరికి లోపల లోపల చిట్టాపట్టాలు వేసుకొని కేసీఆర్ను దెబ్బతీయడం కోసం, బీఆర్ఎస్ని దెబ్బతీయడం కోసం ఈ ఎన్నికల్లో కూడా మరి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఎట్లా కుమ్ముక్కై మరి పనిచేస్తున్నారో మనకు అర్థమవుతా ఉంది.
ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు పెంట రాజేష్, కల్వచర్ల కృష్ణవేణి, జనగామ కవిత సరోజిని, కన్నూరి సతీష్ కుమార్, నాయకులు నడిపెల్లి మురళీధర్రావు, బొడ్డు రవీందర్, బొడ్డుపల్లి శ్రీనివాస్, నూతి తిరుపతి, జాహిద్ పాషా, చల్లగురుగుల మొగిలి, పెళ్లి రమేష్, మెతుకు దేవరాజు, చల్ల రవీందర్ రెడ్డి, ఆడప శ్రీనివాస్, అచ్చవేణు, అంది సదానందం, మాదాసు రామ్మూర్తి, తోకల రమేష్, జడ్సన్, బుర్ర శంకర్ గౌడ్, జక్కుల తిరుపతి, నిజాముద్దీన్, మహంకాళి అంజయ్య, అల్లం ఐలయ్య, బాలరాజు, ప్రభంజన్ రెడ్డి, శరత్, చింటూ, ప్రశాంత్, పవన్, సారయ్య, చిట్టవేణి వేణు, ముద్దసాని సంధ్యారాణి, గుర్రం పద్మ, కోడి రామకృష్ణ, బొల్లం రాయలింగు తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు.
Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.